సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్లో కాంగ్రెస్ పార్టీ జగదేవ్పూర్ పట్టణ అధ్యక్షులు కొత్త నరసింహారెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ మెదక్ పార్లమెంట్ అభ్యర్థి నీలం మధు ముదిరాజుకు మద్దతుగా సోమవారం ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కొత్త శ్రీనివాస్ రెడ్డి మరియు కరుణాకర్ మాట్లాడుతూ 6 గ్యారంటీలలో 5 గ్యారంటీలు నెరవేర్చినందుకు ప్రజలలో మంచి స్పందన ఉందని, కాంగ్రెస్ పార్టీ మెదక్ పార్లమెంట్ అభ్యర్థి నీలం మధును 1,00,000 మెజారిటీతో గెలిపించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మరియు మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డికి గిఫ్ట్గా ఇస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో అమరా రాము, మిట్టపల్లి వెంకటేష్, బింగి నర్సింలు, గాల్రెడ్డి, దయాకర్ రెడ్డి, ఎండి పాషా, ఎండి అజీజ్, చిరంజీవి, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మా జిల్లా ప్రెసిడెంట్ తూముకుంట నర్సారెడ్డి గారి ఆదేశాల మేరకు మేము ఇంటింట ప్రచారం మా నీలం మధు ముదిరాజన్న గారికి సపోర్ట్గా మేము ఇవాళ ఒక 100-150 మంది ప్రతి గడప గడపకు ఇవాళ మేము మా పథకాలు చెప్పుకుంటూ, కాంగ్రెస్ పార్టీ చేసిన 6 గ్యారంటీలను చెప్పుకుంటూ మేము ఇల్లు ఇల్లు తిరుగుకుంటూ మా అక్కలను అమ్మలను అందరినీ వేడుకుంటున్నాము. అలాగే రేపు ఎల్లుండి కూడా ఇలాగనే మా కార్యక్రమం కొనసాగుతుంది. మాకు మా కార్యకర్తలు ఇలాగే సహకరించి మనం ముందుకు పోయి మనం ఇలాగనే మా తమ్ముడు సోదరుడు కరుణాకర్ అన్నట్టు మనం మన కాన్స్టిట్యున్సీ నుంచి, మన మెదక్ జిల్లా నుంచి 1 లక్ష మెజార్టీ నీలం మధు అన్న గారికి మనం ఇవ్వాలి. ఇచ్చి మన నరసన్న గారి గౌరవ ప్రతిష్టలు ఆడ పెంచాలి. మన కాంగ్రెస్ పార్టీ తోటి బాగా రేపు కూడా మనకు చాలా అవసరాలు ఉన్నాయి, మంచి చేసుకుంటూ పోదాం. జై కాంగ్రెస్, జై నరసన్న.
కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ తరఫున నీలం మధు గెలుపు కొరకు నర్సారెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా జనాల నుంచి మంచి స్పందన వస్తుంది. ఈ వరకు కాంగ్రెస్ పార్టీ అమలు చేసినటువంటి 6 గ్యారంటీలు 5 గ్యారంటీ అమలు చేసినట్టు ఎవరిపైనా మాకు మంచి దీవిస్తున్నారు. సో దీనివల్ల మేము నీలం మధును 1,00,000 మెజార్టీతో గెలిపించుకొని రేవంత్ రెడ్డి గారికి, నర్సారెడ్డి గారికి గిఫ్ట్గా ఇస్తామని తెలియజేసుకుంటున్నాం.